హాయ్ అండి, నేను మీ Haritha Mohan. Welcome to my channel RJ Tasty Treats. ఈ బ్రెడ్ పకోడాని మనం చిన్నప్పుడు స్కూల్ క్యాంటీన్స్లో కానీ, ఇప్పుడు ఆఫీస్ క్యాఫెటేరియాల్లో, లేదంటే బయట బండి మీద కానీ ఎక్కడ ఒక చోట అందరూ దీన్ని టేస్ట్ చేసే ఉంటారు, అవునా? మరి అదే టేస్ట్తో ఇప్పుడు ఇంట్లోనే దీన్ని చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఆ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టి 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా తరిగిన కరివేపాకు, కట్ చేసిన ఒక పచ్చిమిర్చి వేసి కాసేపు వీటిని ఫ్రై చేయాలి. ఆ తర్వాత సన్నగా కట్ చేసిన ఒక చిన్న ఉల్లిపాయను కూడా వేసుకొని కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఈ పకోడా కోసం ఆనియన్స్ని ఎక్కువగా ఫ్రై చేయకూడదు. ఇప్పుడు చిటికెడు పసుపు కూడా వేసుకొని ఒక 2 మినిట్స్ ఫ్రై చేస్తే సరిపోతుంది. ఆనియన్స్ ఇలా ఫ్రై అయిన తర్వాత ఉడికించిన 4 చిన్న సైజు బంగాళదుంపల్ని వేసుకోవాలి. వీటిని ఇలా మ్యాష్ చేసి వేసుకొని కేవలం ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. 5 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ ఆలూ మిక్స్చర్ని మొత్తం కాసేపు చల్లారనివ్వాలి. ఈ ఆలూ మిక్స్చర్ అయితే కాస్త చల్లారిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో తీసుకొని ఇందులోనే ఇప్పుడు 1 స్పూన్ రెడ్ చిల్లీ ఫ్లేక్స్, పావు స్పూన్ పెప్పర్ పౌడర్, అర స్పూన్ ధనియాల పొడి, అర స్పూన్ చాట్ మసాలా, పావు స్పూన్ ఆమ్చూర్ పౌడర్, ఇది లేకపోతే అరచెక్క నిమ్మరసం వేసుకున్నా పర్లేదు, రుచికి సరిపడా ఉప్పు, తరిగిన కొత్తిమీర వేసుకొని ఇవన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మొత్తం ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని కాసేపు పక్కన పెట్టుకొని ఈలోపు వేరే బౌల్లో 1 కప్పు శనగపిండి వేసుకొని ఇందులోనే కొంచెం ఉప్పు, అర స్పూన్ వాము, చిటికెడు పసుపు, కొంచెం బేకింగ్ సోడా వేసుకొని పొడిపిండిని మొత్తం ఫస్ట్ కలుపుకొని ఆ తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ పిండిని రెడీ చేసుకోవాలి. వాటర్ ఒకేసారి వేయకుండా మిక్స్ చేస్తూ వేసుకుంటే కన్సిస్టెన్సీ కరెక్ట్గా వస్తుంది. పిండిని మనం ఎలా కలుపుతున్నాం అనేది చాలా ముఖ్యమైన స్టెప్. ఇలా వాటర్ యాడ్ చేస్తూ ఇక్కడ చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీ వచ్చేలా కలిపి తీసుకోవాలి. ఇప్పుడు బ్రెడ్ స్లైసెస్ని తీసుకొని ఎడ్జెస్ ఇలా కట్ చేసుకొని తీసుకుంటున్నాను. ఒక బ్రెడ్ని ఇలా కొంచెం కెచప్ వేసి స్ప్రెడ్ చేసిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న ఆలు మిక్స్చర్ ఉంది కదా, దీన్ని ఇలా కొంచెం కొంచెం తీసుకుని బ్రెడ్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇంకో బ్రెడ్ స్లైస్తో కవర్ చేసుకొని డయాగ్నల్గా ఇలా కట్ చేసి తీసుకోవాలి.
ఇలాగే కట్ చేయాలి అని కాదు, మీరు ఎలా కట్ చేసుకున్నా పర్లేదు. ఒకవేళ చిన్న బ్రెడ్ స్లైసెస్ అయితే అసలు కట్ చేసుకోకుండా కూడా తీసుకోవచ్చు. ఇలా మనం తీసుకున్న అన్ని బ్రెడ్ స్లైసెస్ని రెడీ చేసి పెట్టుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టి బాగా వేడి చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిందో లేదో చెక్ చేసుకోవడం కోసం ఇలా కాస్త పిండిని వేసి అది ఇలా వెంటనే పైకి తేలితే ఆయిల్ కరెక్ట్గా హీట్ అయిపోయినట్లే. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని బ్రెడ్ని ఇలా అన్ని వైపులా పిండిని కోట్ చేస్తూ నెమ్మదిగా ఇలా కడాయిలో పట్టినన్ని వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఒకవైపు కాస్త ఫ్రై అయిన తర్వాత రెండో వైపు కూడా తిప్పుకుంటూ మీడియం ఫ్లేమ్లోనే వీటిని ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టేస్తే శనగపిండి సరిగ్గా ఫ్రై అవ్వకుండా అలాగే వెంటనే కలర్ చేంజ్ అయిపోతుంది. ఇలా రెండు వైపులా బాగా ఫ్రై చేసి ఈ కలర్ వచ్చాక తీసుకోవాలి. ఇదే విధంగా అన్ని బ్రెడ్ స్లైసెస్ని శనగపిండితో కోట్ చేసుకొని మంచి కలర్ వచ్చేలా ఫ్రై చేసి తీసుకుంటే ఎంతో రుచికరమైన టేస్టీ bread pakoda రెడీ అయిపోతుంది. స్ట్రీట్ ఫుడ్ స్టైల్లో చేసే bread pakora recipe మీకు నచ్చిందా? అయితే వీడియోని లైక్ చేసి అలాగే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. ఇంతే సింపుల్గా మీరు కూడా ఈ స్నాక్ని ప్రిపేర్ చేసుకొని మీకు ఎలా వచ్చిందో నాకు మర్చిపోకుండా కమెంట్ చేయండి. మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం మర్చిపోకుండా నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసేయండి. మరో కొత్త రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్.